నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ శ్రోత. ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ఎవరు యొక్క కాలంలో అప్పులు చేశారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. సరే, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు. కొంతమంది మీడియా ప్రతినిధులు అయితే జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు, కొంత వీళ్ళు అయితే మాత్రం టీడీపీ ప్రభుత్వం నాశనం చేసింది, మేము బాగా చేసాం. సరే, బాగా చేశారు లేదా అని పక్కన పెడితే కాగ్ అనేది ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. సో దీంట్లో వాస్తవాలు ఏంటి, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి వివరాల్లోకి వెళ్దాం. ఏంటంటే ఫస్ట్ బాబు పరిపాలనలో అప్పులు పెరిగాయి, రెవెన్యూ రాబడి తగ్గింది, కుండబద్దలు కొట్టినటువంటి కాగ్. జనరల్గా రాష్ట్ర సంపదను రాష్ట్ర సంపదను చంద్రబాబు చెప్పే మాటలకి నీటి మూటలని గణాంకాలు చెప్తున్నాయి. రాష్ట్ర సంపద తిరోగమనంలో సాగుతుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో పోల్చి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి రాష్ట్ర రెవెన్యూ రాబడులు తగ్గిపోయాయి వెల్లడించారు. ఈ ఆర్థిక ఏడాది డిసెంబర్ వరకు బడ్జెట్ రాబడులు వ్యయాలను సంబంధించిన గణాంకాలను కాగ్ మంగళవారం విడుదల చేసింది. గత ఏడాది ఇరవై మూడు డిసెంబర్ వరకు వచ్చిన రెవెన్యూ రాబడుల మేరకు ఈ ఏడాది ఇరవై నాలుగు డిసెంబర్ వరకు రాలేదని స్పష్టం చేసింది. బడ్జెట్లో పేర్కొన్న దానికన్నా మార్కెట్ నుంచి తీసుకుంటున్నటువంటి అప్పులు పెరిగిపోయాయని వెల్లడించింది. మరోపక్క బడ్జెట్ అంచనాలను మించి రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు అదుపు తప్పి భారీగా పెరిగిపోతున్నట్లు చెప్పింది. ఈ వాస్తవాల మధ్య రాష్ట్ర వృద్ధి గణనీయంగా పెరిగిందంటూ చంద్రబాబు నాయుడు ఊహాజనిత ప్రజెంటేషన్లతో ప్రజలను మోసం చేస్తున్నాడు. దీనివల్ల రాష్ట్రానికి ఒరిగేదేమీ లేదు, దగా చేయడమే అని పేర్కొ. ప్రజల దగ్గర డబ్బులు లేకపోతే అమ్మకం పన్ను అమ్మకం పన్ను తగ్గిపోవడానికి ప్రధాన కారణమని అధికారులు తెలిపారు. మొత్తం రెవెన్యూ రాబడిలో ఆరు వేల నలభై ఏడు కోట్ల రూపాయలు తగ్గింది. అమ్మకం పన్ను ఆదాయం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది తొమ్మిది వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు తగ్గింది. కా గణాంకాల స్పష్టం చేశాయి. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఆదాయం కూడా ఆరు వందల ముప్పై ఏడు కోట్లు తగ్గిపోయింది. కేంద్రం నుండి గ్రాంట్ల రూపంలో రావాల్సిన నిధుల్లో సైతం భారీగా తగ్గుదల నమోదైంది. ఏకంగా పన్నెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు తగ్గిపోయినట్లు కాగ్ వెల్లడించింది. అప్పులు మాత్రం బడ్జెట్లో పేర్కొన్న దానికన్నా ఎక్కువగా పెరిగిపోయినట్లు కాగ్ స్పష్టం చేసింది. మార్కెట్ ద్వారా ఈ ఆర్థిక ఏడాది ఇరవై నాలుగు ఇరవై ఐదు మొత్తానికి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై కోట్లు అప్పులు చేస్తామని బడ్జెట్లో పేర్కొనగా ఆర్థిక సంవత్సరం ముగియడానికి ఇంకా మూడు నెలలు ఉండగానే డెబ్బై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు అప్పు చేసిందని కాగ్ చెప్పింది. ఇంకోటి, రాబడి తగ్గితే వృద్ధి రేటు ఎలా పెరుగుతుంది? రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు భారీగా భారీగా పెరిగినట్లు కాగ్ గణాంకాలు స్పష్టం చేశాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి ఏడాది బడ్జెట్లో అంచనాలకు మించి ద్రవ్యలోటు, రెవెన్యూ లోటు పెరిగిపోయింది. బడ్జెట్లో ఈ ఆర్థిక ఏడాది మొత్తానికి రెవెన్యూ లోటు ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై మూడు కోట్లతో పేర్కొనగా ఆర్థిక ఏడాది ముగియడానికి ఇంకా మూడు నెలలు ఉండగానే రెవెన్యూ లోటు ఏకంగా అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లకు చేరింది.
ద్రవ్యలోటు అరవై ఎనిమిది వేల ఏడు వందల అరవై మూడు కోట్లుగా బడ్జెట్లో పేర్కొనగా డిసెంబరు నాటికి అరవై మూడు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లకు చేరింది. ఈ లెక్కన రాష్ట్ర రెవెన్యూ రాబడులు తగ్గిపోతే ఏ విధంగా వృద్ధి రేటు పెరిగిపోతుందో ఒక చంద్రబాబుకే తెలియాలని అధికార వర్గాలు విస్తుపోతున్నాయి. సీఎం చంద్రబాబు గ్రాఫిక్స్ కేవలం అప్పులు తే తేవడానికి మాత్రమే. వాస్తవంగా ఎవరు పాటికి వాళ్ళు చెప్పుకుంటూ పోతారు. సరే, ఏదేమైనా ఒక చిన్న అంశం అయితే చూడాలి. యాక్చువల్గా ఏంటంటే రెవెన్యూ రాబడులు అన్నది ఎప్పుడు ఏంటి, రెండు వేల ఇరవై మూడు ఇర రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అయితే కనుక లక్ష పంతొమ్మిది వేల నూట ఇరవై ఐదు కోట్లు రెవెన్యూ రాబడులు. రెవెన్యూ రాబడులు వచ్చి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో లక్ష పంతొమ్మిది వేల నూట ఇరవై ఐదు కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వచ్చేసి లక్ష పదమూడు వేల డెబ్బై ఎనిమిది కోట్లు. ఇంకోటి వచ్చేసి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లోకి వస్తే రెండు వేల ఇరవై మూడులో వచ్చేసి ఏడు వేల ఇరవై ఐదు కోట్లు, అదే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి ఆరు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఇంకోటి అమ్మకం పన్నులోకి వస్తే పదమూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, పన్నెండు వేల ఎనిమిది వందల పదమూడు కోట్లు. కేంద్ర గ్రాంట్లలోకి వస్తే రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగు వేల నూట పద్దెనిమిది కోట్లు, ఇరవై నాలుగులో వచ్చేసి పదకొండు వేల నాలుగు వందల ఇరవై కోట్లు. ఇక రెవెన్యూ లోటుకు వస్తే రెండు వేల ఇరవై మూడులో నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు. అదే ద్రవ్య లోటు వస్తే రెండు వేల ఇరవై మూడులో అరవై తొమ్మిది వేల ఏడు వందల పదహారు కోట్లు, డెబ్బై మూడు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్. ఇవి లెక్కలు. సో మరి దీంట్లో పెరుగుట తగ్గుట ఏందనేది ఇంకా రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం దగ్గర ఉన్న డేటా చెప్పాలా. Thank you.